శ్రీరంగానికి పురాణ గాథ. ప్రళయ కాలానంతరము నారాయణుడు తన నాభికమలంలో నుంచి బ్రహ్మను సృష్టించి సృష్టి కార్యం చేయమని ఆదేశించెను. సృష్టి కార్యంలో జరిగిన విపరీతములకు భయపడి బ్రహ్మ నారాయణుని ప్రార్థించెను. నారాయణుడు ఉభయ దేవేరులతో ఆదిశేషునిపై పవలించి భృత్యులతో పాటు ప్రత్యక్షమయ్యను. బ్రహ్మ ఈ రూపముతో ప్రతినిత్యము దర్శనమివ్వమని కోరగా స్వామి ఈ రూపమును విగ్రహ రూపముతో బ్రహ్మకు అనుగ్రహించెను. వైవస్వత మనువు పుత్రుడైన ఇక్ష్వాకు మహారాజు నారాయణ్ణి ఈ కళ్లతో దర్శించాలని తీవ్రమైన తపస్సు చేసెను. బ్రహ్మదేవుడు అతన్ని వారించి నారాయణుడు తనకు అనుగ్రహించిన రంగనాథుని ఇక్ష్వాకునకు ఇచ్చి స్వామిని నిత్యము దర్శించి పూజించమని చెప్పాను. ఇక్ష్వాకు మహారాజు దగ్గర నుంచి సూర్యవంశ రాజులచే పూజించబడుచు క్రమముగా ఇది శ్రీరాముని చేతికి వచ్చినది. శ్రీరామ పట్టాభిషేకానంతరము అందరూ వారి వారి నెలవులకు వెళ్ళిరి. శ్రీరామ వియోగమును తాళలేని విభీషణునికి శ్రీరాముడు తనకు ప్రతిరూపమైన శ్రీరంగనాథుని విగ్రహమును అనుగ్రహించెను. దశరథ మహారాజు కాలంలో చోళరాజైన ధర్మవర్మ దశరథ మహారాజు అశ్వమేధ యజ్ఞమునకు వచ్చి శ్రీరంగనాథుని దర్శించి ముగ్ధుడై ఆ స్వామి తన వద్దకు రావాలనని కావేరీ తీరములో కఠినమైన తపస్సు చేసెను. ఎంతో మంది మహర్షులు మరియు కావేరీ నది కూడా ఆ స్వామి రావాలనని కావేరీ తీరంలో తపము చేసిరి. విభీషణుడు విగ్రహమును తీసుకొని లంకకు బయలుదేరి కావేరీ తీరమును చేరినప్పుడు భగవంతుని లీలగా శ్రీరంగనాథుడు అక్కడ ప్రతిష్ఠితుడయ్యెను. ఈ విధముగా అందరి ప్రార్థనల ఫలితముగా శ్రీరంగనాథుడు కావేరీ తీరమున కొలువయ్యెను. దుఃఖితుడైన విభీషణుని స్వామి ఊరడించి ప్రతిరోజు దర్శనం చేసి ఆరాధించినట్టు అనుగ్రహించెను. ఈనాటికి కూడా విభీషణుడు స్వామిని ప్రతిరోజు దర్శించును. విశేషములు: మహమ్మదీయ రాజులు తిరుచిపై దండెత్తి వచ్చినప్పుడు అర్చకులు శ్రీరంగనాథుని శ్రీరంగము నుంచి తిరుపతికి చేర్చిదని ఒక శాసనము ద్వారా తెలియచున్నది. ఆ పరిస్థితులు అనుకూలించిన పిదప రెండవ కంపారాజు మంత్రి అయిన గోపన్నరయర్ తిరుపతి నుంచి తీసుకువచ్చి శ్రీరంగంలో పునఃప్రతిష్ఠ చేసినని తెలియచున్నది. శ్రీరంగంలో జరిగే ప్రధాన ఉత్సవములు: మకర మాసం పునర్వసు తీర్థోత్సవంగా బ్రహ్మోత్సవం. ఇది చక్రవర్తి తిరుమగన్ అంటే శ్రీరామచంద్రునిచే ఏర్పాటు చేయబడింది. దీనికి భూపతి తిరునాల్ అని, తై బ్రహ్మోత్సవం అని అంటారు. కుంభమాసము శుద్ధ ఏకాదశి తీర్థోత్సవంగా బ్రహ్మోత్సవము భగవద్ రామానుజులచే ఏర్పాటు చేయబడినది. మీనము ఉత్తర తీర్థోత్సవంగా బ్రహ్మోత్సవము. ఇది చతుర్ముఖునిచే ఏర్పాటు చేయబడింది. దీనికి ఆది బ్రహ్మోత్సవం అని పేరు. మేషం రేవతి దివసంగా చిత్రి బ్రహ్మోత్సవము. దీనికి విరుపన్ తిరునాల్ అని పేరు. ధనశుద్ధ ఏకాదశికి ముందు వెనుకలుగా ఇరవై రెండు దినములు జరిగే అధ్యయనోత్సవములు, పగల్పత్తు రాపత్తు ఉత్సవములు తప్పక సేవించదగినవి. ధనశుద్ధ ఏకాదశి నాడు జరుగు వైకుంఠ ద్వార దర్శనం అత్యంత వైభవమైనది. వృశ్చిక శుద్ధ ద్వాదశికి, కైకసి ద్వాదశికి దానికి ముందు రాత్రి మూడు వందల అరవై ఐదు తిరువారాధనం జరుగును. విశేషంగా జరుగు ఈ ఉత్సవమును తప్పక సేవించవలెను. ఇంకను ఉగాది, విజయదశమి మున్నగు ఉత్సవములు జరుగును. శ్రీరంగంలో ఏదో ఒక ఉత్సవం.